Satyababu, Club dancer Chenchal murder అయిపోయింది.
sir.
ఆ కేసు విషయంలో దొంగ సాక్ష్యం చెప్పడానికి ఒక మనిషి కావాలా?
అదేమిటి సార్, మీ ఇంట్లోనే అన్ని రకాల మాయలు తెలిసిన మాయగాడు ఉన్నాడని మీరే అన్నారు కదా. వాడికి 4 డబ్బులు కొట్టించేస్తే.
చెప్తా.
అమ్మలింగం, ఏ అమాయకుడు కొంప ముంచేస్తావు.
ఇదేమిటి సార్, నా లైన్లోకి మీరు వచ్చారు?
నేను నీ భక్తుని కదా, అందుకని. అన్నట్టు నీతో చిన్న పనుండి వచ్చానయ్యా. నా గబుక్కుని సర్కిల్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది అనుకో, నువ్వు ఆనందిస్తావా లేదా?
తప్పకుండా ఆనందిస్తాను.
నాకు ప్రమోషన్ వచ్చినట్టుగానే నీ గబుక్కుని 10,000 రూపాయలు దొరికినాయి అనుకో, సంతోషిస్తావా లేదా?
అంత డబ్బు దొరికితే తప్పకుండా సంతోషిస్తాను.
అయితే ఇదిగో 10,000.
సరే సార్.
అదే వద్దన్నాను, పెద్ద పని ఏం కాదు, చిన్న పని. ఒక కూని కేసులో నువ్వు అక్కర్లేదు, ఇంత సాధ్యం చెప్తే చాలు.
సారీ అండి, నేను ఆ జీవితం నుంచి బయటపడ్డాను.
ఇదిగో ఆ మాటే అనొద్దన్నాను. అయ్యో, 64 కళ్ళు అరచేతిలో పెట్టుకునేవాడివి నాయన. బాబు ఇదిగో నాయన కాదు, నా బాబు కాదు, బాబుగా.
ప్లీజ్ నన్ను క్షమించండి. నా గత జీవితానికి దూరంగా బతకాలనుకుంటున్నాను. ప్లీజ్ వెళ్ళిపోండి.
నువ్వు డబ్బు తిరస్కరిస్తున్నావు. ఒక చిన్న అబద్ధానికి 10,000 రూపాయలు ఇస్తున్నాను, అందులో సబ్ ఇన్స్పెక్టర్ చేత్తో ఇస్తున్నాడు. నీవు జీవితంలో ఈ డబ్బు కాదన్నావంటే చాలా అప్రయోజకుడు అయిపోతావు. బాగా ఆలోచించుకో. వస్తాను. నేను గుమ్మం దాటి వెళ్ళానంటే మళ్ళీ తిరిగి రాను. ఏమంటావు?
మిమ్మల్ని గుమ్మం దాటి వెళ్ళిపోమంటాను.